MANGALAGIRI టిట్కో గృహ సముదాయం వద్ద రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో దివీస్ ల్యాబొరేటరీస్ సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన రెండవ రక్షిత మంచినీటి ప్లాంట్ను స్థానిక నాయకులు మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నేత Pothineni Srinivasarao, Swachhandhra Mission Corporation director Arudra Bhulakshmi, TDP నాయకులు పడవల మహేష్, గుత్తికొండ ధనుంజయరావు, షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri ప్రజల ప్రియతమ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ IT Panchayati Raj శాఖ IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి ప్రోద్బలంతో దివీస్ ల్యాబొరేటరీస్ వారు mangalagiri ప్రజల సౌకర్యార్థం అనేక చోట్ల నియోజకవర్గంలో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిఎస్ఆర్ గ్రాంట్స్ కింద సుమారుగా ఇప్పటికే నియోజకవర్గంలో 30 పైచిలకు ఇటువంటి ప్లాంట్స్ని ఏర్పాటు చేయటం, mangalagiri పట్టణంలో దేవస్థానం దగ్గర 4 ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. అలాగే టిట్కో ప్రాంతంలో, ఎందుకంటే అతి నిరుపేదలు నివసించే ప్రాంతం ఇది, వారి కోసం ఇక్కడ 2 ప్లాంట్లను ఏర్పాటు చేసి ఈ రోజున రెండో ప్లాంట్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఒక్కొక్క ప్లాంటు 16 లక్షల రూపాయలు వ్యయమవుతుంది ఈ ప్లాంట్ పెట్టడానికి. అలాగే రోజుకి 20 గంటలు కూడా కంటిన్యూషన్ పనిచేస్తుంది. గంటకి 1000 లీటర్ల మంచినీరు ప్యూరిఫై చేస్తుంది. కాబట్టి ఇటువంటి సదుపాయాన్ని దివీస్ వారు కల్పించినందుకు తెలుగుదేశం పార్టీ తరపున, నారా లోకేష్ గారి తరపున, mangalagiri ప్రజల తరపున దివీస్ ల్యాబొరేటరీస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా వారి సేవలు మరింత విస్తరించాలని చెప్పి మనస్ఫూర్తిగా దివీస్ వారిని కోరుకుంటూ, మనందరికీ తెలుసు, మన నాయకుడు నారా లోకేష్ గారు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా mangalagiriని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారనేది సత్యం. రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అలాగే అన్ని వర్గాల వారికి ఏ విధమైన సమస్యలున్నా కూడా నిరంతరం కృషి చేస్తూ mangalagiri అభివృద్ధికి పాటుపడుతున్నారు. గోల్డ్ క్లస్టర్ చూస్తున్నాం ఈ రోజున. అలాగే త్వరలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ రాబోతుంది. ఏ సమస్య ఉన్నా కూడా అతి త్వరగా పరిష్కరించే నేత నారా లోకేష్ బాబు గారు. mangalagiri నియోజకవర్గానికి నారా లోకేష్ గారు ఇక్కడి నుంచి పోటీ చేయటం mangalagiri ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ, భవిష్యత్తులో కూడా వారు mangalagiriకి మరిన్ని సేవలు చేస్తారని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టిటిడి మెంబర్ జానకిదేవి గారికి, అలాగే.
ఈ రోజున mangalagiri నియోజకవర్గంలో టిట్కో గృహ సముదాయంలో మనం ఇంతకుముందు ఏదైతే మన లోకేష్ గారు IT శాఖ మాత్యులు గారు మాట ఇచ్చారు, ఇక్కడికి రచ్చబండ కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కావాలంటే వాటర్ ఫెసిలిటీస్ ఇస్తానన్నారు. ఆ మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటికే ఒకసారి ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఇది రెండోసారి ఏర్పాటు చేయడానికి ఈ రోజున ప్రారంభోత్సవం చేశాము. ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మా సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటట్టు ప్యూరిఫై వాటర్ ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకుంటున్నారు, వాళ్ళంతా ఆరోగ్యంగా ఉంటున్నారు, వాళ్ళంతా సంతోషంగా ఉండాలని చెప్పేసి మన లోకేష్ గారు ఎప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఆ పద్ధతిలో దివీస్ వారు వాళ్ళకి కొంచెం సహాయ సహకారాలు అందించి ఆ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ ప్లాంట్ని వినియోగించుకుంటున్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ప్రజలు కూడా ఇంకా అందుబాటులోకి వచ్చేటట్టుగా ఇంకో ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ ప్లాంట్ ఇక్కడ దగ్గరలో వాళ్ళు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి లోకేష్ గారి ఆలోచన ప్రకారం ఇలా అన్నీ జరుగుతున్నాయి. mangalagiri నియోజకవర్గం మొత్తం కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నేను ఉన్నానని చేస్తానని చెప్పారు. అదేవిధంగా చేస్తూ వస్తున్న లోకేష్ గారికి mangalagiri నియోజకవర్గ ప్రజల తరపున మా నాయకులంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
టిడ్కో హౌసెస్ దగ్గర ఈ రోజున దివీస్ ల్యాబొరేటరీస్ సహకారంతో నారా లోకేష్ గారి ప్రోద్బలంతో ఏదైతే మాట ఇచ్చారో నారా లోకేష్ బాబు గారు అధికారంలో లేకపోయినా కూడా టిడ్కో ప్రజలకు నీరు అందించి వాళ్ళకి మంచినీటి దాహార్తిని తీర్చారు. గత ప్రభుత్వం టిడ్కో హౌసెస్ వారికి నారా చంద్రబాబు నాయుడు గారు టిడ్కో హౌసెస్ కట్టి ఇచ్చినా కూడా కనీసం మంచినీటి వసతి కల్పించలేకపోయారు. మంచినీటి వసతి కల్పించే విషయంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైంది. వారికి తాగునీరు అందించే విషయంలో పాచి పట్టిన నీరు, పురుగులు పట్టిన నీరు గతంలో మనం కూడా వీడియోలు తీసి చూపించడం జరిగింది. వాటన్నిటి నుంచి విముక్తి కలిగించాలన్న ఉద్దేశంతో, స్వచ్ఛమైన మంచినీరుని అందించాలన్న ఉద్దేశంతో నారా లోకేష్ బాబు గారు మన నియోజకవర్గంలో దాదాపు 30కి పైగా ప్లాంట్లు ఏర్పాటు చేసి దివీస్ ల్యాబ్స్ వారి సహకారంతో ఇప్పుడు టిడ్కోలో కూడా రెండవది ఏర్పాటు చేయడం, వీరందరూ కూడా మంచినీటిని అందించడం చాలా సంతోషంగా ఉంది.
టిడ్కో గృహ సముదాయంలో రెండవ వాటర్ ప్లాంట్ని పెద్దలు పోతినేని శ్రీను గారు, జానకీదేవి గారు, భూలక్ష్మి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. mangalagiri నియోజకవర్గంలోనే 30వది, mangalagiri పట్టణంలో 6వ వాటర్ ప్లాంట్ని దివీస్ వారి సౌజన్యంతో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా నారా లోకేష్ గారి సారథ్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ టిడ్కో ఇళ్ళను నిర్మించి లాస్ట్ ఎన్నికల్లో వైసీపీ గెలిచిన తర్వాత దరిదాపుగా 5 సంవత్సరాల పాటు కూడా ఇక్కడ కనీసం మంచినీళ్ళ వసతి ఏర్పాటు చేయలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితులన్నీ కూడా మనం ఇక్కడ చూసాం. నారా లోకేష్ గారు ఏదైతే రచ్చబండ కార్యక్రమం ద్వారా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ మాకు కనీసంగా వాటర్ తాగడానికి శుభ్రత లేదనే విషయాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో మేము అధికారంలోకి రాగానే ఇక్కడికి యుద్ధ ప్రాతిపదికన వాటర్ అందజేస్తామని చెప్పి చెప్పడం, అదేవిధంగా ఇక్కడ నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో ఇక్కడ ప్రజలందరూ కూడా గెలిపించిన తర్వాత లోకేష్ గారు వెంటనే టిట్కో సముదాయానికి వాటర్ అందించడం, అదే.